మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్ స్వాగతం. రెండు రోజుల నుంచి యూట్యూబ్లో, సోషల్ మీడియాలో ఒక మ్యాటర్ చక్కర్లు కొడుతుంది. ఏంటంటే, andhrapradesh గవర్నమెంట్ చేతిలో యాభై వేలకు పైబడి వైసీపీ సింపథైజర్సు PD యాక్ట్ ప్రయోగించడానికి సిద్ధంగా ఉన్నారు. అన్ని ఆధారాలు గ్యాదర్ చేస్తున్నారు. ఏ సెకండ్లో అయినా ఏ టైంలో అయినా సరే వాళ్ళ మీద PD యాక్ట్ ప్రయోగిస్తారు అని. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఒక్కటి మర్చిపోతున్నారు. ఇప్పుడు ఎవరైతే సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు పెట్టడం తప్పే, కానీ ఏం జరుగుతుంది? ఓన్లీ వైసీపీ వాళ్ళ మీదనే కేసులు బనాయిస్తున్నారు. మరి మిగతా పార్టీ వాళ్ళకి బనాయించడం సరే వదిలే. ఇప్పుడు యాభై వేలు కాదు, యాభై లక్షల మంది మీద PD యాక్ట్ పెట్టినా ఈ ప్రభుత్వం అనేది శాశ్వతం అయితే కాదుగా. నెక్స్ట్ ప్రభుత్వం వస్తుందిగా, అప్పుడు వీళ్ళు బెటరా? సోషల్ మీడియా విషయానికి వస్తే అత్యధికమైనటువంటి దరిద్రమైన పోస్ట్ ఎవరు పెట్టినారు? మీకే వదిలేస్తున్నా. భయపెట్టడం అనేది కరెక్ట్ కాదని నా ఫీలింగ్. చూడాలి ఏం జరుగుతుందో.